Hi hello నమస్తే, welcome to our channel R N vlogs two thousand seventeen. మన ఛానల్ అయితే కొంచెం ముందుకు వెళ్తుందండి, అలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. కానీ వీడియో చూసే వాళ్ళు లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. లైక్ చేయండి, అది మన వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది, మన ఛానల్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో నాకు కూడా హెల్ప్ చేసిన వారు అవుతారు. సో ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే కరీంనగర్ జిల్లా నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో kothagattu గ్రామం అని, అంటే అది మా అత్తగారు ఊరు అనమాట. సో అక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి వారి దేవాలయంలో తెలంగాణలో చాలా అరుదుగా ఉన్న దేవాలయం ఇది. మన vishnumurthy అవతారాలలో పదే అవతారాలలో ఫస్ట్ వన్ అని చెప్పొచ్చు. మొదటి అవతారం శ్రీ mastya అవతారం. మా ఊర్లో అయితే దేవుడు స్వయంభుగా వెలిసారని చెప్తారు. ఇక్కడ ఎక్కడెక్కడో రాష్ట్రాల నుంచి వచ్చారు. మాఘమాసంలో పౌర్ణమి రోజు ఇక్కడ జాతర నిర్వహిస్తారు. పన్నెండు రోజులు అత్యంత వైభవంగా స్వామివారి కళ్యాణము, నాగబలి ఇలాంటివన్నీ, నాగవెల్లి ఇలాంటివన్నీ చాలా అత్యంత వైభవంగా నిర్వహిస్తారనమాట మత్స్యగిరీంద్ర స్వామివారి దేవాలయంలో. ఇక్కడ ఒక గుండం ఉంటుంది. గుండంలో స్నానం ఆచరించి దేవుని దర్శించుకుంటారు. ఇక్కడ దీపం పెట్టేది ఇప్పుడు మా హస్బెండ్ అండి. మా హస్బెండ్, మా పిల్లలు, మా అత్తయ్య, మావయ్య మేము అందరం కలిసి ఊరెళ్ళాము. ఇక్కడ దీపం పెట్టడానికి రీజన్ ఏంటంటే మా హస్బెండ్కి ఒకరోజు కలలో స్వామి కనిపించారంట, ఇలా దీపం పెట్టమని. సో పెడదామని అనుకున్నారు. సో ఊరెళ్ళినప్పుడు గుట్టపైకి వెళ్ళి ఆ కార్యక్రమం కూడా చూసుకున్నాం అనమాట. పనిలో పని అయిపోతుంది కదా అని. ఈ టెంపుల్ కాకతీయ రాజుల కాలం నాటిదని చెప్తున్నారండి. సో చాలా మహిమగల దేవుడు, కోరిన కోరికలు. ఇక్కడ మనకి మెయిన్ స్వామివారు బంగారం చేపలో మనకు ఒక గ్లాస్లో ఉంటుంది, లోపల దే గుడిలో ఉంటుంది. నేను అది వీడియో తీయలేదు, కానీ చాలా బాగా టెంపుల్ అయితే చాలా బాగా డెవలప్మెంట్ అయింది. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు, శివాలయం ఉంది. చూస్తున్నారు కదండి గుడి ఎంత ప్రశాంతంగా ఉంది. చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, గుట్ట పైన వేశారనమాట. ఈ స్టాచ్యూ రీసెంట్గా పెట్టారు స్వామివారిది. సో ఇక్కడ చాలా మంది ఫొటోస్ దిగడం చాలా బాగా నిర్వహించారనమాట. సో ఇదండి మా ఊరి మత్స్యగిరీంద్ర స్వామి వారి దేవాలయం విశేషాలు. సో మీకు కూడా ఎప్పుడైనా వీలైతే అక్కడికి వెళ్ళినప్పుడు స్వామివారిని దర్శించుకోండి, ఎందుకంటే చాలా అరుదుగా కనిపించే దేవాలయాలు కదండి ఇలాంటివి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. Thank you friends, thank for watching. Bye bye. Sorry అండి, మనం గుట్ట దిగుతుంటే ఇక్కడ కింద చూస్తున్నారు కదా చిన్న టెంపుల్, పోచమ్మ టెంపుల్ ఉంటుందన్నమాట. ఫస్ట్ స్వామివారిని దర్శించుకొని పోచమ్మ దగ్గరికి వెళ్తారు ఇక్కడ. సో మేము కూడా స్వామివారిని దర్శించుకొని పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. మా పిల్లలు అయితే నడుచు స్లోప్ ఉంది కదా, మంచిగా నడుచుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నారు. సో నేనైతే వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. సో మన పోచమ్మ తల్లి దగ్గరికి రీచ్ అయ్యాము. Bye bye, thank you.
Thanks for watching.